పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఆవిర్భవించిన చార్వాక ఆశ్రమం రెండు వేల ఇరవై నాలుగుకి యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఆశ్రమంలో రెండు రోజుల కార్యక్రమంలో మొదటి రోజు విజయవంతంగా ముగిశాయి. ఈ సందర్భంగా వ్యక్తులు గోపు చంద్రరావు, ఎంఎస్ బుద్ధ మరియు కవయిత్రి, రచయిత్రి విమల ఒక సెక్షన్లో ప్రసంగించగా, సాయంత్రం సెక్షన్లో ఏ నరసింహారెడ్డి తదితరులు పాల్గొని ప్రసంగించారు. ప్రజలందరూ నాస్తికవాదం వైపు ప్రయాణించి చైతన్యవంతులు అవ్వాలని, తమ జీవితాలను బాగు చేసుకోవాలని, భావివాదం వైపు కాకుండా భౌతికవాదం వైపు ప్రయాణించాలని వ్యక్తులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కళాకారులు నాస్తిక గేయాలు మరియు సామాజిక ఉద్యమ గేయాలు ఆలపించి ప్రజలను చైతన్యపరిచారు. Your voice, our news, Max nine news.
తర్వాత ఇలాంటివన్నీ ఉన్నాయి. మేము దాన్ని కూడా వ్యతిరేకించి వాటిని కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నాము.
See, we think atheism is not the end, humanism is the end. End means our target, our objective.
మే-
Yes.
మేము కేవలము మతవాదము, మతతత్వము కాకుండా మానవవాదము, మానవత్వము.